నమస్కారాలు. ఈరోజు ఫిలిం నగర్లో కొత్తగా ఏర్పాటు చేసిన స్కిన్ చర్మానికి సంబంధించి, కాస్మెటాలజీకి సంబంధించి యువకుడు, వైద్యుడు, స్పెషలైజ్డ్ సబ్జెక్టులు డర్మటాలజీ, కాస్మెటాలజీలో ఒక చక్కటి ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయడం, ఈ ప్రాంతంలో ఉన్న పేషెంట్స్ అనని కానీ ఎవరికైతే ఆసక్తి ఉన్నారో, ప్రధానంగా కాస్మెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉందో, దానికి తోడు చర్మ వ్యాధుల నివారణ కానీ ఈ హాస్పిటల్ని మనమందరం ఉపయోగించుకోవచ్చు. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో మారుతున్న ప్రమాణాలు, మారుతున్న వైద్య వ్యవస్థలో ఆలోచనలు, సమాజం సమాజాన్ని మెరుగైన రీతిలో ప్రభుత్వ పరంగానే కానీ ప్రైవేట్ పరంగానే కానీ వైద్యాన్ని అందించాలి. ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నది. ప్రైవేట్ రంగాన్ని కూడా అదే రీతిలో, అదే పద్ధతిలో ప్రోత్సహిస్తున్నది. ప్రైవేటే కానీ ప్రభుత్వ రంగమే కానీ రెండు కూడా బాధ్యతతోటి, ప్రమాణాలతోటి, ఓ నిబద్ధతతోటి ఈ ప్రొఫెషన్లో కృషి చేయాలి. అది కనీస ధర్మము, బాధ్యత మనందరిది. ఈరోజు మన ఫిలిం నగర్లో యూడర్మ్ అనే డర్మటాలజీ, కాస్మెటాలజీ క్లినిక్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. డాక్టర్ సుశాంత్ని అభినందిస్తూ భవిష్యత్తులో ఎదగాలి, సుశాంత్ చక్కటి పేరు సంపాదించాలి, వైద్య రంగంలో సమాజానికి సేవ చేయాలి ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నేను విరమించుకుంటాను.
First, Honourable Minister C Damodar Rajanarasimha గారికి first heartfelt thanks. We are very honoured. Simple రిక్వెస్ట్తోని he came with a very short notice and gave us his valuable time. So that is very achievement and memorable to us. And we are starting Uderm Skin and Hair Clinic, which is dedicated to dermatology, cosmetology and hair transplantation. We are starting with the world world class equipment and we are dedicating a hair transplant unit. So the whole floor is dedicated for hair transplant. The other floor is dedicated for dermatology.
So we'll be keeping updated as and uh, when required with the newest advancements, and uh, we'll try to serve as much as possible at the global level. Thank you.